కడప నగరపాలక సంస్థ పరిధిలో ఇటీవల చెత్త పన్ను వసూలులో జరిగిన అవకతవకల్లో ఆప్కాస్ ఉద్యోగులను మాత్రం తొలగించి పర్మనెంట్ ఉద్యోగులు మాత్రం సస్పెండ్ చేయడం కడప నగరపాలక సంస్థ కమిషనర్కు తగదని చెప్పి ఏఐటీయూసీగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. సాక్షాత్తు ఏఐటీయూసీ ప్రతినిధి బృందం కమిషన్ను మరి విన్నవిస్తే పర్మనెంట్ ఉద్యోగులకు తొలగించడం కుదరదు, ఆప్కాస్ ఉద్యోగులను తొలగిస్తామని చెప్పి, ఇది కూడా కలెక్టర్ గారు చెప్పినాడు అనేటువంటిది కలెక్టర్ మీద చెప్పి సాకులతో తొలగించడం, ఆప్కాస్ ఉద్యోగులను తొలగించడం సరైనది కాదని చెప్పి ఏఐటీయూసీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏవైనా అవకతవకలు జరిగింటే కన్నా పన్ను వసూల్లో జరిగినటువంటి దానిపైన ఒక నోటీసు, రెండు నోటీసులు ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగిన తర్వాత తొలగించింటే కన్నా బాగుండు అనేటువంటిది ఏఐటీయూసీగా అవి అభిప్రాయపడుతున్నాం. తక్షణం తొలగించినటువంటి కార్మికులు వాళ్ళు జరిగినటువంటి అవకతవకలు, మిస్లీడ్ అయినటువంటి డబ్బులు తిరిగి కార్మికుల నుంచి వసూలు చేసి పర్మనెంట్ ఉద్యోగులైనా లేదా ఆప్కాస్ ఉద్యోగులైనా తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గత 5-6 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కాలంలో నుంచి కూడా క్లాప్ మిత్రాల అంటే చెత్త పన్ను వసూల్లో జరిగినటువంటి అవకతవకల్లో కేవలం ఈ యొక్క 8 నెలలు కాకుండా, సంవత్సర కాలం కాకుండా 5 సంవత్సరాలుగా ఈ యొక్క చెత్త పన్ను జరిగినటువంటి అవకతవకలు జరిగినటువంటి వెలికితీసి ఉన్నతమైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐటీయూసీగా మరి కడప నగరపాలక సంస్థ కమిషనర్కు విజ్ఞప్తి చేస్తున్నాం.